భారత క్రికెట్లో దిగ్గజ ఆటగాళ్ల నిష్క్రమణ పరంపర కొనసాగుతుంది. టీ20 ప్రపంచ కప్ గెలిచిన అనంతరం star batsman Virat Kohli, captain Rohit Sharma, మేటి ఆల్రౌండర్ రవీంద్ర జడేజాలు వీడ్కోలు పలికిన సంగతి తెలిసిందే. మరోవైపు రోహిత్ శర్మ ఇప్పటికే టెస్టులకు వీడ్కోలు పలుకుతాడనే ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. అయితే దీనికి భిన్నంగా team India senior off spinner అంతర్జాతీయ క్రికెట్ నుంచి వైదొలిగాడు. అంతర్జాతీయ క్రికెట్కు team India senior off spinner Ravichandran Ashwin retirement ప్రకటించాడు. గబ్బాలో ఆస్ట్రేలియాతో మూడో టెస్టు ముగిసిన అనంతరం ఈ విషయం వెల్లడించాడు ఆయన. 38 ఏళ్ల అశ్విన్ 106 టెస్టుల్లో 537 వికెట్లు పడగొట్టాడు. 116 వన్డేల్లో 156 వికెట్లు, 65 టీ20ల్లో 72 వికెట్లు తీశాడు. టెస్టుల్లో అత్యధిక వికెట్లు పడగొట్టిన భారత బౌలర్ల జాబితాలో రెండో స్థానంలో ఉన్నాడు. దిగ్గజ లెగ్ స్పిన్నర్ అనిల్ కుంబ్లే 619 వికెట్లతో టాప్లో ఉన్నాడు. వాస్తవానికి అశ్విన్ మరో రెండేళ్ల వరకైనా అంతర్జాతీయ క్రికెట్లో కొనసాగుతాడని అనుకున్నారు. కానీ అనూహ్యంగా నిర్ణయం తీసుకున్నాడు. అశ్విన్ అకస్మాత్తుగా నిర్ణయం తీసుకోవడానికి కారణం అతడు కొంతకాలంగా వికెట్లు తీయడంలో వెనుకబడ్డాడు. ఈ నెల 6 నుంచి జరిగిన టెస్టులో ఆడించినప్పటికీ మెరుగైన ప్రదర్శన చేయలేదు. న్యూజిలాండ్తో మూడో టెస్టుల సిరీస్లో 6 ఇన్నింగ్స్లలో 9 వికెట్లు మాత్రమే తీశాడు. దీంతో అశ్విన్ పని అయిపోయిందనే విమర్శలు కూడా వచ్చాయి. దీనికి తోడు వయసు కూడా మీద పడింది. దీని కారణంగానే రిటైర్మెంట్ ఇచ్చినట్లు స్పష్టమవుతుంది. అశ్విన్ 2017 ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత వన్డే జట్టులో రెగ్యులర్ సభ్యుడిగా లేడు. అడపాదడపాగా వన్డే జట్టులోకి వచ్చి పోతున్నాడు. ఇక 2023 చివరి వన్డే ఆడాడు. 2022లో చివరిగా టీ20లో ప్రాతినిధ్యం వహించాడు. అయితే టీ20లో చాలా కాలం కిందటే అతడిని పక్కన పెట్టారు. టెస్టుల్లోనూ ప్రదర్శన పడిపోవడంతో రిటైర్మెంట్ ప్రకటించేశాడు.